Daiva stuti భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ సదాశివ సంస్తుతి శార్దూల వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. వందే హైమవతీ హృదబ్జవసితా భక్తాళి సంరక్షకా వందే నీలగళా లలాటనయనా పాపౌఘ విధ్వంసకా వందే రుద్ర భవాంతకా పశుపతి బ్రహ్మాండ భాండోదరా వందే శంభు త్రిశూలధారి కరుణావార్ధీ సదా బ్రోవుమా. శ్రీ వెంకటేశ్వర స్వామి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. నీ నగుమోము దర్శనము నిశ్చిత రీతిని గూర్చు శాంతిని మానసమందు నిల్పుచూ సమంచిత రీతిని స్వల్ప ధ్యానము మౌని హృదాలయ ధరణి మానిత జీవనమబ్బు ఆపయిన్ తా నిను జేరు నిక్కముగా దైవ శిఖామణి వెంకటేశ్వర.
భావము: స్వామి వెంకటేశ్వర, చిరునవ్వులను చిందించి కడు ప్రసన్నమైన నీ మోమును చూచినంతనే మనసుకెంతో ప్రశాంతత కలుగుతుంది. నీ మూర్తిని మనసులో నిలిపి సర్వదా ధ్యానించగలిగితే చక్కని జీవితం ఏర్పడుతుంది ఈ భూమిపైన. తుది నిన్ను చేరుకుంటాడా భక్తుడు. మునులందరూ హృదయంలో ధ్యానించే శ్రీహరి గోవింద వెంకటేశ్వర, ఇది ముమ్మాటికి సత్యము. మమ్ము సర్వదా వాత్సల్యముతో రక్షించుమని ప్రార్థించుచున్నాను. స్వస్తి.